ఛానల్ ప్రేక్షక మహాశయులకు నమస్సుమాంజలి. ఈరోజు విష్ణుమూర్తికి సంబంధించి ఒక మంచి పద్యాన్ని వివరించబోతున్నాను. ఆ టైంలో అలవైంకోటపురములోని ఒక అద్దాల మేడలో అంతఃపురములో అమృత సరస్సుకు దగ్గరలో చంద్రకాంతశిలల అరుగుపై కలుపులు పాన్పుపై లక్ష్మీదేవితో ఏకాంతముగా వినోదిస్తూ ఉంటాడు. ఆ సందర్భంలో గజేంద్రుడు తనని రక్షించమని మొరపెట్టుకుంటాడు. ఆ సందర్భంలో లక్ష్మీదేవిని కానీ పరివారానికి కానీ చెప్పకుండా వెళ్ళే సందర్భంలో పద్దెనిమిది. సిరికింజప్పండు శంఖ చక్రయుగమున్ చేదోయి సంధింపండే పరివారమున్ జరండ బ్రగపతిన్ బన్నింపండా కర్ణికాంతర ధమ్మిలమున్ జక్కనొత్తండు వివాద ప్రోదిత శ్రీకుచోపరి చలంచాలమై వేడిండు గజ ప్రాణోస్థాహియై. ఆ ఏనుగుని రక్షించాలనేటువంటి తన భక్తుడైనటువంటి గజేంద్రుని రక్షించాలని ఉత్సాహముతో సిరికింజప్పండు లక్ష్మీదేవికి చెప్పలేదు. ఏ పరివారం చేరండు ఏ పరివారానికి చెప్పలేదు. శంఖచక్రయాల్ని చేతిలోకి తీసుకోలేదు. అబ్రగపతిన్ బన్నింపండ్ అంటే గరుత్మంతుడు తన వాహనమైన గరుత్మంతుడిని తీసుకోలేదు. ఇంకా చలంచాలమై వీడిండు అంటే వివాద ప్రోదిత శ్రీకుచోపారి అంటే చిరుకోపంతో ఉన్నటువంటి ఆ లక్ష్మీదేవిని వారించలేదు. గజప్రాణోత్సాహి అయి అంటే ఆ ఏనుగుని రక్షించాలని ఉత్సాహంతో వెళ్ళాడు అని దీని యొక్క భావం.